మీరు విశ్వాసంతో రాబోయే లోకం కోసం మంచి పునాది వేసుకోగలుగుతున్నారా? తిమోతి పత్రికలో చెప్పినట్లుగా పునాది. ఇంతకీ ఎప్పటికైనా మీ ఇంటి కోసం ఫౌండేషన్ ఏమైనా వేసారా? <laughs> నిజంగా Christ Church Bible Open University India International చాలామంది పునాదులు వేసేసుకున్నారండి. Very good. పునాదులు పడిపోయి చాలామంది గోడలు లేపేశారు, చాలామంది రూమ్స్ కూడా తయారైపోయి. ఎందుకంటే చాలా పెట్టుబడులు పెట్టేశారు దేవుని కోసం, చాలా త్యాగాలు చేసేశారు దేవుని కోసం. మీ గృహాలు నిర్మాణం అయిపోతున్నాయి. మరి ఇప్పుడు ఆ గృహంలోకి ఏం చేయాలి? వెళ్ళాలి, వెళ్ళాలి, <laughs> వెళ్ళాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడండి? హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం, నిలువరమైన పట్టణము మనకెక్కడ లేదు, నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసరము ఎదురు చూచుచున్నాము. ఉండబోయే దానికోసం ఎదురు చూడండి. ఈ గృహం పోతే పోయింది, మనం ఆత్మ ఉండే ఈ నివాసం, ఈ గృహం, ఈ ఒళ్ళు శిథిలమైపోతే అయిపోయింది. కానీ శిథిలము కాని ఒక ఇంటిలోనికి మనం వెళ్ళిపోవాలి, ఆ గృహంలోనికి మనం ప్రవేశించాలి అంటున్నాడు చూడండి. నిలువరమైన పట్టణం మనకి ఎక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసరము ఎదురు చూచుచున్నాము. ఇక్కడి నుంచే ప్లానింగ్. ప్లాన్ చేస్తున్నారా ఏమండి? కొత్త ఇంటి కోసం ప్లాన్ చేస్తున్నారా? ఎప్పటికైనా ప్లాన్ చేసుకోండారా. పోనీ ఇక్కడ ఇల్లు ఉంటే ఉన్నా ఉండి తప్పే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉండకూడదని నేను ఏం అంటలేదు. ఉన్నామండి, ఇల్లులు ఉన్నాయా? సొంత స్థలాలు ఉన్నాయా? ఉన్నామండి. కానీ పరలోకంలో ప్లాన్ చేసుకోండి ఇల్లు. పరలోకంలో సొంత స్థలం, సొంత ఇల్లు, గృహం, అది నిర్మాణం, అది మీ చేతిలో ఉన్నది, మీరే చేసుకోవాలి. దేవుడు చేయడు. మీరు సత్క్రియలు చేస్తే ఆయన అక్కడ దాని అభివృద్ధిని చేస్తాడు. ఎందుకంటే మీరు ఇక్కడ ఖర్చు పెట్టే ధనం, మీరు చూపించే ఔదార్యం, మీరు చేసే సత్క్రియలు, వీటన్నిటి బట్టి దానిని నూరు రెట్ల ప్రతిఫలాన్ని దేవుడు యాడ్ చేసి అక్కడ మీ అందమైన గృహాన్ని దేవుడు తయారు చేస్తూ ఉంటాడు. మరి అందులోకి వెళ్ళాలా వద్దా? వెళ్ళాలి, అందులోనికి వెళ్ళాలి. ఏమండి? అందుకే ఏమంటున్నాడు చూడండి, యూదాపత్రిక ఇరవయో వచనం, ఒకే ఒక అధ్యాయం ఉంటుందండి యూదాపత్రికలోని ఇరవయో వచనం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద, మీరు నమ్ముతున్నారే అతి పరిశుద్ధమైనది పరలోకం, ఆ పట్టణం, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. ఏమండి? నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. జాగ్రత్తగా మీ ఇంటిని కాపాడుకోండి, కాచుకోండి. మిమ్మును మీరు కట్టుకొనుచు అంటే ఇక్కడ మీరు దేవుని పనిలో మీరు చెయ్యటమే మీ ఇంటిని మీరు పరలోకంలో కట్టుకోవటం, మిమ్ము మీకు మీరే కట్టుకోవటం. మీరే ఇంజనీర్లు, మీరే నిర్మాణకులు, దేవుడు అక్కడ కడతాడు, కానీ పెట్టుబడి మీదే కదా. ఇక్కడ దేవుని కోసం పెట్టుబడి పెడుతున్నారు కదా. మీ త్యాగం, మీ కష్టం, మీ సహాయం దేవుని కోసం, సేవకుల కోసం మీరు ఇస్తున్నారు కదా. ఇలాంటి మాటలు వెళ్ళడం కోసం ఎంతోమంది ఉపయోగపడుతున్నారు కదా. వినిపిస్తున్నారు జనానికి. ఈ మాటలు వినిపించడం కోసం ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, వేల రూపాయలు ఎన్ని ఖర్చు పెడుతున్నారు. పెట్టాలి. ఏమండి, ఊరకనే ఉన్నారనుకుంటారా? ఎన్ని సభలండి, ఎన్ని కార్యక్రమాలండి, ఎందుకు చేస్తున్నారు కన్వీనర్స్గా వాళ్ళందరూ ఆలోచించండి. వాళ్ళకి ఏం అవసరం అండి సభలు పెట్టకపోతే? ఏమండి, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ రెండు మూడు నెలలు నేను ఖాళీ అయిపోయానండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో మీటింగ్స్కి పర్మిషన్ ఉండదు అని, పబ్లిక్ గ్యాదరింగ్స్కి అంతరాయం కలుగుతుందని. మొత్తం ఇంచుమించు పదహారు మీటింగ్స్ నావన్నీ కూడా ఈ మార్చ్, ఏప్రిల్, మే నెలలో మీటింగ్స్ అన్నీ పోస్ట్పోన్, నవంబర్కి పోస్ట్పోన్ చేస్తామండి. నవంబర్ తర్వాత, అలాగే జనవరి సెమినార్ తర్వాత. వాళ్ళందరూ ఎందుకు పెట్టాలి? నన్ను ఎందుకు పిలవాలి? నేను ఎందుకు వెళ్ళాలి చెప్పండి? అనేక మందికి ఈ మాటలు చెప్పి తమను తాము కట్టుకొని ఒక మహాలోకంలో తమ గృహప్రవేశం జరగాలి. వెళ్ళరా ఇంట్లోకి? వీధిలో ఉంటారా? ఏదైనా సొంత ఇల్లు అనేది ఒకటి ఉంటుంది కదండి. ఏదైనా ఒక ఇల్లు ఉందంటే నాది ఒక ఇల్లు. ఏమంటే మనకు సొంత ఇల్లు ఉంటే లోన కూర్చొని గంజైనా తాగి బతకొచ్చండి అంటారు చాలామంది. అంతే కదండి, ఆకలితో ఉండొచ్చు. అదే అద్దెంట్లో ఎంతకాలం ఉంటారు? నెల అయ్యేసరికి వాడు వచ్చేస్తాడు, అద్దేది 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 అని. ఏమండి, అద్దె కట్టాలా వద్దా? పాపం చాలామంది డబ్బులు లేక అద్దెలు కూడా ఎగ్గొట్టేస్తుంటారండి. ఏమండి, ఇంటి ఓనర్ వచ్చేసరికి తాళం వేసేసి లోపల ఉంటారు, లేదంటే బయటికి వెళ్ళిపోతుంటారండి. అంటే వాటి వల్ల కలిగే ఇబ్బందులు, నష్టాలు. ఇక్కడ మీరు నష్టపోయిన పరలోకంలో మీరు నష్టపోకూడదు. మీకంటూ గృహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ గృహానికి ఓపెనింగ్ ఎప్పుడు? యేసు ప్రభు రాకడతోనే మీ గృహం ప్రవేశం. అందరినీ ఒకేసారిగా తీసుకెళ్తాడు. ఏమండి, ముందెవరు వెళ్ళిపోరు. నేను వచ్చి నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా నాతో ఉండడానికి తీసుకువెళ్ళిపోతాను. అప్పుడు మీరు అనుభవించే ఆ లోకం మీదంటూ, ఆ నివాసం, ఆ పట్టణం, నిలువరమైన పట్టణం, పునాదులు కలిగిన పట్టణం. ఆ పట్టణంలో మీకంటూ ఒక పెద్ద గృహం వద్దా? వద్దా అండి? <laughs>